తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీమాత్రే నమః. ద్వాదశ రాశుల వారికి వారఫలాలు కార్యక్రమానికి స్వాగతం. ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని మనం చూద్దామా? ముఖ్యంగా తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు, పదిహేను ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని మనం ఇప్పుడు ఒక్కసారి చర్చించుకుందాం. చంద్ర సంచారం ఎలా ఉందో తెలుసుకుందాం. మరి ముఖ్యంగా చూసినట్లయితే తొమ్మిదవ తారీఖున చంద్రుడు మనకి మిథున రాశిలో కనిపిస్తున్నాడు. తర్వాత పదో తారీఖు చూస్తేనేమో కర్ కర్కాటకంలోకి, తర్వాత చూసినట్లయితే పన్నెండవ తారీఖున ఆయన సింహంలోకి కూడా వెళుతున్నాడు. ఆ తర్వాత చూసినట్లయితే పదిహేనవ తారీఖుకి చంద్రుడు కన్యలోకి ప్రవేశించబోతున్నాడు. ఆ విధంగా ఉంది చంద్ర సంచారం. అయితే ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కొన్ని విషయాలలో కాస్తంత మనము ముందుకు పెడుతున్నామా, ఏం చేస్తున్నాము, ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశుల వారికి అనే విషయాలను ఇప్పుడు మనం చర్చించుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారికి స్వాగతం. అశ్విని, భరణి, కృత్తిక ఏ విధంగా ఉండబోతోంది వారఫలాలు కార్యక్రమంలో తెలుసుకుందాం. మరి ముఖ్యంగా చూసినట్లయితే మేషరాశిలో కుజుడు కనిపిస్తున్నాడు. తర్వాత చూసినట్లయితే రవి, గురు గురువు, శుక్రుడు, బుధుడు, మనకి ద్వితీయంలో నాలుగు గ్రహాలు, అంటే నాలుగు రక గ్రహాల యొక్క కూటమి కనిపిస్తోంది. ఐదవ మూడవ ఇంట్లో చూసినట్లయితే చంద్రభగవానుడు, అదేవిధంగా యథావిధిగా మనం చూసినట్లయితే షష్టమంలో కేతువు, సప్తమ, అష్టమ, నవమ, దశమ, ఏకాదశంలో శని భగవానుడు, ద్వాదశంలో రాహు. అందువల్ల విదేశీ యాన ప్రయత్నాలు ఏమైనా చేసినట్లయితే ఫలించే అవకాశం మెరుగున పడింది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఖర్చు అయినప్పటికీ కూడా ఫలితాలు అయితే కనుక మిశ్రమ ఫలితాలు కాకుండా కాస్త క్లారిటీ అయితే వచ్చేసింది ఈ వారం. తర్వాత ముఖ్యంగా ఏమిటంటే కుజుడు వలన తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, ఏదైనా డిస్కషన్ల వైపు వెళ్ళడం, అలాంటివి చేయకుండా కొంచెం జాగ్రత్తగా ఉండడం, మాట విషయంలో కాస్తంత మాట విషయంలో జాగ్రత్త. ఎందువల్ల రవి, గురు, శుక్ర, బుధ అందరూ కడి కలిసి అక్కడే ఉన్నారు, ద్వితీయంలో ఉన్నారు. అందువల్ల డబ్బుకి లోటు లేదు, ఆ తర్వాత ఆనందానికి లోటు లేదు, ఐశ్వర్యానికి లోటు లేదు. కానీ కాస్త ఆరోగ్యం జాగ్రత్త, సూర్య నమస్కారాలు మానకండి, విడవకండి. అంతేకాకుండా కొన్ని కొన్ని విషయాల్లో మీ పెద్దవాళ్ళ సలహాలు తీసుకోవడం చాలా ఉత్తమమైనటువంటి పని.
ఇబ్బందులన్నింటినీ కూడా అధిగమించి ముందడుగు వేసేటటువంటి సమయం ఆసన్నమైంది. ఆ విషయం గుర్తుపెట్టుకోండి, గట్టి ప్రయత్నం చేయండి. విజయీభవ అని భగవంతుడు దీవిస్తాడు. మీరు ఆరాధన చేయాల్సినటువంటి దైవం ఏంటంటే శ్రీ మహాలక్ష్మీ చ విద్మహే విష్ణు పత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ప్రతిరోజు లక్ష్మీ అష్టోత్తరం చేయండి. తప్పనిసరిగా లక్ష్మీనారాయణను పూజించడం వల్ల మీరు అనుకున్నవన్నీ కూడా నెరవేరుతాయి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. వృషభ రాశి వారికి స్వాగతం. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు. ఆ తర్వాత చూసినట్లయితే కనుక రోహిణి నక్షత్రం మృగశిర ప్రథమ ద్వితీయ ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని మనం చర్చిద్దాం. మరి ముఖ్యంగా వృషభ రాశిలో ఉన్నటువంటి రవి, గురు, శుక్ర, బుధ నాలుగు గ్రహాలు కూడా వృషభంలోనే ఉన్నాయి. ద్వితీయంలో చూస్తే గోచార చంద్రుడు, తృతీయ చతుర్థ పంచమంలో కేతువు యథావిధిగా, షష్టమ సప్తమ అష్టమ నవమ దశమంలో శని భగవానుడు, ఏకాదశంలో రాహువు, ద్వాదశంలో కుజుడు. అందువల్ల బళ్ళు నడిపేటప్పుడు కాస్త జాగ్రత్త. యంత్రాల దగ్గర పనిచేసేటటువంటి కార్మిక సోదరులారా కాస్త జాగ్రత్తగా ఎలర్ట్గా ఉండండి. కుజుడు ట్వెల్త్ హౌస్లో ఉన్నాడు కాబట్టి మనకి ఏమిటంటే కనుక ఏదో చిన్నగా గీసుకునేది పెద్దగా గీసుకొని రక్తం కళ్ళ చూస్తాడు అనేది మాత్రం యథార్థం. అందుకని జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఇంకొక విషయాన్ని చూసినట్లయితే కనుక కొన్ని కొన్ని వ్యవహారాలందు డిస్కషన్లు పెట్టినట్లయితే కనుక చిక్కులలో పడతారు. Always be careful. ఎవరితోటి వాదోపవాదాలకి వెళ్ళకండి. ఎంత లిమిటెడ్ కంపెనీ పెట్టుకుంటే అంత మంచిది. తర్వాత ఏంటంటే ప్రతిరోజు కూడా ఈ యొక్క ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం. ఆదిత్య హృదయాన్ని వినడం కానీ చదవడం కానీ చెయ్యండి. ప్రతిరోజు కూడా శ్రీ మహావిష్ణువు ఆరాధన చేయండి. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఎక్కడ గడుతున్నా సరే శ్రీరామ జయరామ జయ జయ రామ అనుకుంటూ వెళ్ళండి. గోమాతకి గ్రాసానికి డబ్బు కట్టండి. అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. మిథున రాశి వారికి వారఫలాలు కార్యక్రమంలో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందామా. గోచార చంద్రుడు చూసినట్లయితే కనుక లగ్నహత్తు ఉన్నాడు. ఆ తర్వాత చతుర్థంలో చూస్తే యథావిధిగా కేతువు, అదేవిధంగా చూసినట్లయితే కనుక నైన్త్ హౌస్లో శని భగవానుడు, టెన్త్ హౌస్లో రాహువు, లెవెన్త్లో కుజుడు, ట్వెల్త్ హౌస్లో రవి, శుక్ర, గురు, బుధ నాలుగు గ్రహాలు కూడా మనకి వృషభంలో ఉండడం వల్ల ఈ మిథునంలో ఉన్నటువంటి మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆ తర్వాత ఆరుద్ర నక్షత్రం, ఆ తర్వాత చూసినట్లయితే కనుక పునర్వసు ప్రథమ ద్వితీయ తృతీయ ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని మనం ఇక్కడ గమనిద్దాం. ముఖ్యంగా చంద్ర సంచారం చూసినట్లయితే కనుక మిథునంలోనే ఉన్నాడు. ఆ తర్వాత చూసినట్లయితే కనుక మనకి కొన్ని కొన్ని విషయాలలో కొన్ని నోటి దాకా వస్తాయి కానీ నోట్లోకి వెళ్ళవు అన్నట్టుగా చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఈ వారం కనిపిస్తున్నాయి. అందువల్ల ఏంటంటే శుభ విషయాలు, మంచి విషయాలు ఉన్నాయి, కొన్ని ఏమో అటు ఇటు కాకుండా మనకి అనవసరమైన ఖర్చులు చేసేసుకోవడం ఆ విధమైనటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. అందువల్ల ఆదాయానికి లోటు లేకపోయినప్పటికీ కూడా ఊహించని విధంగా డబ్బు ఖర్చుపడి తర్వాత అయ్యయ్యో అనేసి నాలుగు ఖర్చుకునేటటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. కాస్త జాగ్రత్తగా ఉండండి. తర్వాత బంధుమిత్రుల రాకపోకలు అన్నీ యథావిధిగా ఉంటాయి. వ్యక్తిగతంగా మీరు ఎవరికి కూడా మీరు ఎంత మంచి ప్రయోజనాలన్నా సరే మీరు వెళ్ళి సాధించుకుని తెచ్చుకోండి. అంతేగాని ఎవరికి ఏ బాండ్ల మీద సంతకాలు పెట్టకండి, మధ్యవర్తిత్వాలు చేయకండి, కోర్టు వ్యవహారాల్లో కాస్త అలర్ట్గా ఉండండి. ఈ విధంగా చేసుకుంటూ ఇంకా ఇంకా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగడానికి గాను మీరు చేయాల్సింది సూర్య నమస్కారాలు. ఆ తర్వాత ఇంకా చెప్పాలంటే కనుక గురువుని ఆరాధించండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గానగాపూర్ వెళ్ళి గురువుని గురువుగారైనటువంటి ఆయన దత్తుల వారిని దర్శనం చేసుకోవడం, గురువారం నాడు ఎవరికైనా బీదవాళ్ళకి భోజనం పెట్టడం చెయ్యండి. అన్ని విధాలా మీకు అనుకూలంగా ఉంటుంది. శ్రీమాత ఓం శ్రీమాత్రే నమః. కర్కాటక రాశి వారికి వారఫలాలు కార్యక్రమంలో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మరి ముఖ్యంగా చూసినట్లయితే ఈ కర్కాటకం వారికి ద్వాదశంలో చూస్తే గోచార చంద్రుడు కనిపిస్తున్నాడు, రాశ్యాధిపతి. తర్వాత చూసినట్లయితే కనుక మూడో ఇంట కేతువు, అదేవిధంగా చూసినట్లయితే కనుక అష్టమ శని భగవానుడు, నవమంలో రాహువు, దశమంలో కుజుడు, ఏకాదశంలో రవి, గురు, శుక్ర, బుధుడు. అందువల్ల కర్కాటక రాశి వారికి చెప్పాలంటే పునర్వసు నాలుగో పాదం, అదేవిధంగా పుష్యమి నక్షత్రం, ఆ తర్వాత చూస్తే ఆశ్లేష నక్షత్రం. ఏ విధంగా ఉండబోతోందంటే కనుక సంకల్పాలు నెరవేర్చుకుంటారు. మీరు అనుకున్నటువంటి పనులు అనుకున్న సమయానికి నెరవేరుతాయి. అందువలన మీరు సంతోషంగా వారాన్ని స్టార్ట్ చేసుకోండి. తర్వాత ముఖ్యంగా ఏమిటంటే కనుక వృత్తి ఉద్యోగాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి మనకి అన్ని విధాలా కూడా. అంటే ఏంటంటే కనుక కొంచెము చెప్పాలంటే కనుక కొన్ని కొన్ని మా పనులు కానీ విషయాలు కానీ రవి కూడా మార్పు జరుగుతోంది. ఆ తర్వాత కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కానీ రవి ప్రజెంట్ అయితే కనుక మన ఇంట్లోనే ఉన్న మూలాన పర్వాలేదు. అందువల్ల మనకి అన్ని విధాలా కూడా కొంచెం ముందుకు వెళ్ళడానికి గాను అన్ని విధాలా కూడా బాగుంది. రవి లెవెన్త్ హౌస్లో ఉన్నంతసేపు మీరు ఏం చేయాలనుకున్నా కూడా చేసేటటువంటి పనులన్నీ కూడా కాస్త ఇంచుమించు పద్నాలుగు పదిహేను తారీఖులు అంటే వారాంతం వరకు బాగానే ఉంటుంది. ఆ తర్వాత రవి గురించి జాగ్రత్త పడదాం. ఈలోగా మనం చేసుకోవాల్సినటువంటి పనులన్నీ చక్కబెట్టుకుందాం.
మంచిగా ఉంటేనే కదా ముద్దొచ్చినప్పుడు చంకెక్కమని శాస్త్రం ఉంది. అదేవిధంగా మీరు ఏం చేయ ఏ వృత్తుల్లో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా జాగ్రత్తగా హ్యాపీగా ముందుకు వెళ్ళండి. అయితే ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే మనకి అష్టమ శని భగవానుడు వలన అడ్డంకులు కాస్తంత అటు ఇటుగా ఉన్నాయి కాబట్టి కాస్త మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు గురు దృష్టి ఉన్న మూలాన అన్ని విధాలా కూడా యోగవంతంగా ముందుకు పెడుతున్నారు. కానీ ఆ గురువు గారికి గురువారం నాడు చక్కగా మనకి లడ్డూలు తయారు చేయించి దత్తాత్రేయుడి దగ్గర దత్తాత్రేయుడికి నివేదన చేసి తొమ్మిది లడ్డూలు నుంచి పద్దెనిమిది లడ్డూలు కానీ, ఇరవై ఏడు లడ్డూలు కానీ, ముప్పై ఆరు లడ్డూలు కానీ, నలభై ఐదు లడ్డూలు కానీ మీ యొక్క ఏదైతే మీరు కోరుకుంటారో అవి ఆయనకు నివేదన చేసి దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా అని మన వాళ్ళందరికీ బంధుమిత్రులకి పంచండి. శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది వారఫలాలు కార్యక్రమంలో తెలుసుకుందాం. మరి మఘా నక్షత్రం, పుబ్బా నక్షత్రం, ఉత్తర ప్రథమార్థం. ముఖ్యంగా చెప్పాలనుకుంటే కనుక ఈ యొక్క సింహరాశి వారికి ద్వితీయ కేతువు, అదేవిధంగా చూసినట్లయితే సెవెంత్ హౌస్లో శని భగవానుడు, అష్టమ రాహువు, నవమంలో కుజుడు, దశమంలో రవి, గురు, శుక్ర, బుధ, అదేవిధంగా ఏకాదశంలో గోచార చంద్రుడు. సరే, ఏ విధంగా ఉండబోతుందయ్యా అన్న విషయాన్ని మనం పరిశీలించినట్లయితే కొన్ని కొన్ని విషయాల వల్ల వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ లాభాలు అంటే ఏమిటి, ఈ రవి బుధ శుక్రులు గురులు ఒక సంగమం ఉంది కదా, దాని వలన సింహ సింహరాశి వారు లబ్ధి పొందుతారు. ఆదాయం బాగుంది, ఆదాయం వస్తుంది. ఇప్పటి వరకు అలా అలా స్టక్ అయిపోయినాయి అన్నీ మబ్బుల్లా విడిపోతూ ఉంటాయి. మంచిగానే ఉంది ఈ వారం. తర్వాత ఏంటంటే కనుక కొంచెం కొత్త కొత్త పరిచయాలు అవుతాయి. ఆ పరిచయాల వల్ల కూడా మీరు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి రాగలరు. ఉద్యోగాల్లో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, వృత్తుల్లో ఉన్నా. తర్వాత మీ నడవడిక, మీ యొక్క ఏదైతే మీ యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయో అవే మీకు శ్రీరామ రక్షగా మారతాయి. అందువలన కొన్ని కొన్ని విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా కాస్త ఆలోచించి తీసుకోవడం అనేది చెప్పదగిన సూచన. తర్వాత ముఖ్యంగా ఏమిటంటే కనుక ఈ సింహరాశి వారికి కొన్ని విషయాల్లో అంటే భార్యాభర్తలకి ఇద్దరికి కూడా మాట పట్టింపులు వచ్చే సూచన కనపడుతుంది. అందువల్ల నాలుక మీద ఆ యొక్క వాగ్దేవత నడుస్తూ ఉంటుంది. అలాంటి వాగ్దేవత నడిచేటటువంటి ఆ నాలుకతో పరుష వాక్యాలు పలకకుండా ఉంటే మీరు ఇంటా బయట కూడా కూడా గెలవగలరు. తర్వాత ముఖ్యంగా ప్రతిరోజు గణపతి ఆరాధన మానకుండా చేసుకోండి. ఓం గం గణపతే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అని గరికతో గణపతికి పూజ చేయించుకుని ఆయనకి మోదకాలు నివేదన చేస్తే అన్ని విధాలా మీకు యోగవంతంగా మారిపోతుంది. శ్రీమాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః. కన్యారాశి వారికి స్వాగతం. కన్యారాశిలో ఉన్నటువంటి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం చిత్త ప్రథమ ద్వితీయ ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మరి ముఖ్యంగా చూసినట్లయితే కన్యారాశి వారికి చూ కేతువు చూస్తే లగ్నాతు, అదేవిధంగా షష్టమంలో శని భగవానుడు, సప్తమంలో రాహువు యథావిధిగా, అష్టమంలో కుజుడు, నవమంలో రవి గురు శుక్ర బుధులు, దశమంలో చూస్తే చంద్రుడు. ఆ విధంగా ఉంది. అయితే ఏ విధంగా ఉండబోతుంది శ్రీవారం అనే విషయాన్ని మనం పరిశీలించినట్లయితే కొన్ని కొన్ని అంటే ఏంటంటే కనుక అవసరాలకి సరిపడా సమర్థవంతంగా ఆదాయ వ్యయాలకి వ్యయానికి సంబంధించినటువంటి డబ్బులైతే మనకు అందుతాయి. ఆ విషయంలో అయితే బెంగెట్టుకోక్కర్లేదు. మీరు మీ యొక్క చేసేటటువంటి పనుల్లో మీ డెడికేషన్ వలన, మీ కమ్యూనికేషన్ స్కిల్స్ వలన మీ పై అధికారులని, మీ యొక్క వృత్తుల్లో ఉన్నవాళ్ళు మీకన్నా గొప్ప వాళ్ళని కూడా మెప్పించి మీ యొక్క వ్యాపార సరళిలో కొత్త మార్పుల వలన మీరు లాభాలు ఆర్జించేటటువంటి శుభకరమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అందువల్ల మీ తెలివితేటలకి, చురుకుదనానికి పదును పెట్టండి. తర్వాత ముఖ్యంగా ఏమిటంటే కనుక ఏ విషయంలోని కూడా మనము ఇంటా గెలుస్తాము, రచ్చా గెలుస్తాము. దానివలన ఏ విధమైన బెంగ లేదు. ఏ విషయంలో అయినా సరే ఏ నిర్ణయాలు తీసుకునే ముందు కానీ, తర్వాత దేనికైనా సరే జీవిత భాగస్వామిని ఎక్కువగా వారిని గౌరవించి వారితో పరస్పరం చర్చించి ముందుకు వెళితే సక్సెస్ అనేది మీ ఇంట్లో ఉంటుంది. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. తర్వాత ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏంటంటే రాహుకాల దీపం పెట్టుకోవడం. ఆ శనివారం నాడైతే మా మార్నింగ్ తొమ్మిది గంటల నుంచి పదిన్నర వరకు, ఆదివారం అయితే సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు గంటల వరకు, సోమవారం అయితే మార్నింగ్ ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు, మంగళవారం నాడు మధ్యాహ్నం మూడు నుంచి నాలుగున్నర వరకు. ఏ రోజు వీలైతే వారంలో ఆ రోజు పెట్టుకుని తప్పనిసరిగా ఐదు ఒత్తుల దీపారాధన ఇంట్లో కూడా చేసుకోవచ్చు. చక్కగా చేసుకొని మరి మీరు నువ్వుల నూనెతో ప్రమిదలోని మట్టి ప్రమిద చేసుకొని నివేదన చేయండి. చిమ్లీ ఉండలు నివేదన చేయండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. అవి అందరికీ పంచండి. మంగళవారం కానీ శనివారం శనివారం అయితే ఎవరు తీసుకోరు కానీ తదిమర రోజుల్లో తీసుకుంటారు. ఓం శ్రీ మాత్రే. ఓం శ్రీ మాత్రే నమః. తులారాశి వారికి స్వాగతం. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం, ఆ తర్వాత విశాఖ ప్రథమ ద్వితీయ తృతీయ ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మరి ముఖ్యంగా చూసినట్లయితే కనుక ఈ తులారాశి వారికి పంచమంలో శని భగవానుడు, షష్టమంలో రాహువు. అందువల్ల ఏమవుతుందంటే ఈ రాహువు వల్ల విదేశీ యాన ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. తప్పనిసరిగా విదేశాల్లో స్థిరపడడం కానీ, విదేశాల్లో ఉద్యోగం రావడం కానీ, విదేశాల్లో సీట్ రావడం కానీ జరుగుతుంది. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. తర్వాత చూసినట్లయితే కనుక సప్తమంలో కుజుడు, అందువలన జీవిత భాగస్వామితో వాదోపవాదాలు, కాస్త మాట పట్టింపులు, చిన్న చిన్న మా విషయానికి ఇంత గొడవ చేసుకోవడం ఇలాంటివన్నీ ఎక్కువ అవుతాయి. జాగ్రత్తగా ఉండండి. తర్వాత ముఖ్యంగా చూసినట్లయితే అష్టమంలో రవి, గురు, శుక్ర, బుధులు సంగమం ఉంది కాబట్టి ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నారు. అనారోగ్య పరిస్థితులను ఎదుర్కొనే సూచనలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు సూర్య నమస్కారం మానకుండా చేయండి. అది మీకు చాలా చాలా బాగుంటుంది. కొంచెం ఏంటంటే కనుక మీకు ఉత్సాహం బాగుంటుంది, కానీ అనారోగ్య పరిస్థితులు ఏదైనా చిన్నగా కనపడగానే కంగారు పడతారు. కంగారు పడకండి. ప్రతిరోజు మానకుండా సూర్య నమస్కారం చేసుకోండి. అంతేకాకుండా వ్యాపారాలందు మాత్రం రొటేషన్కి భిన్నంగా మీరు ప్రయత్నాలు చేస్తారు, సక్సెస్ అవుతారు. అందువల్ల ఈ వారాంతానికి మీకు అన్ని విధాల సక్సెస్లే కనపడుతున్నాయి. కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడితే చాలా మంచిది. తర్వాత కుక్కలకి ఆదివారం నాడు చపాతీలు చేసి ఒక పది చిన్న ముక్కల కింద చించి అవి వేస్తూ ఉండండి. కొద్దిగా నెయ్యి చక్కెర చల్లండి. కాస్త వేడి చేసేసి చల్లారిపోయిన తర్వాత కుక్కలకు వేయండి. అన్ని విధాలా మీకు అనారోగ్య పరిస్థితులన్నీ కూడా గెంటేస్తుంది. చాలా బాగుంటారు. శ్రీమాత ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి వారఫలాలు కార్యక్రమానికి స్వాగతం. వృశ్చికంలో ఉన్నటువంటి ఫోర్త్ హౌస్లో చూస్తే అర్ధాష్టమ శని భగవానుడు, ఫిఫ్త్లో రాహువు, షష్టమంలో చూస్తే కుజుడు, సప్తమంలో రవి, గురు, శుక్ర, బుధ. ఆ తర్వాత చూసినట్లయితే అష్టమంలో గోచార చంద్రుడు సంచారం, నవమ దశమ ఏకాదశంలో కేతువు. ఏ విధంగా ఉండబోతుంది వృశ్చిక రాశి వారికి అనే విషయాన్ని మనం ఆలోచించినట్లయితే కనుక కొన్ని కొన్ని ప్రయత్నాలు ఫలిస్తాయి, కొన్ని కొన్ని ప్రయత్నాలు స్టక్ అవుతూ ఉంటాయి. అబ్బా ఎన్నిసార్లు తిరగాలరా భగవంతుడా అని తలపట్టుకుంటూ ఉంటారు. అయినప్పటికీ కూడా కొంచెం చూసినట్లయితే కనుక అందిన అవకాశం మాత్రం వేస్ట్ చేసుకోకండి, తప్పనిసరిగా అందిపుచ్చుకోండి. ఆ విషయం ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నా, ఎక్కడ ఉన్నప్పటికీ కూడా, వృత్తుల్లో ఉన్నా కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏంటంటే కనుక వ్యాపార వ్యవహారాలన్నీ చేయగలిగినప్పటికీ కూడా ఏ పని చేసినా కూడా మీకు పట్టుదల జాస్తి, అందువల్ల కృతకృత్యులు అవుతారు. అంటే పని ఏం మొదలుపెట్టినా ఏం చేసినా మీకు విజయం లభిస్తుంది. కోర్టు వ్యవహారాలు అయ్యుండొచ్చు, లేకపోతే ఏదైనా సరే మంచి పనులు అయ్యుండొచ్చు. కారణం ఏమిటంటే వృశ్చిక రాశి వారి మీద గురు దృష్టి ఉంది, అందువలన మీకు అన్ని విధాలా కూడా సక్సెస్ రేటు బాగుంది. ఇదివరకటి కన్నా కూడా మెరుగుపడ్డారు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. అందువలన ఏంటంటే మనం ఇంకొంచెం అంటే ఏంటంటే కనుక కొంచెం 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 మనకి అష్టమంలో గ్రహాలు పెరిగేటప్పటికీ మనకు కొంచెం ఇబ్బందులు వచ్చే సూచనలు ఉన్నాయి. కానీ ప్రజెంట్ అయితే సాఫీగా నడిచిపోతుంది. అందువలన కంగారు పడకండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏ విషయంలోనంటే కనుక ఎవరికైనా ఇచ్చిపుచ్చుకునే విషయాల్లో కానీ రాతకోతల విషయంలో కానీ జాగ్రత్త, ఆ విషయం ఒక్కటి జాగ్రత్తగా ఉండండి. యథావిధిగా శని భగవానుడికి శనివారం నాడు జాజిపూల మాల, ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి తులసి మాల ప్ర వేయడం వేయడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి గుడి దగ్గర ఉన్నటువంటి బిచ్చగాళ్ళకి ఒక్కొక్కరికి ఏడు రూపాయలు చొప్పున ఎంతమందికి వీలైతే అంతమందికి మీరు ధనాన్ని దానం చేయండి. ఈ వారం అన్ని విధాల అద్భుతమైనటువంటి పరిణామాలు వస్తాయి. శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ధనుస్సు రాశి వారికి వారఫలాలు కార్యక్రమానికి స్వాగతం. ఏ విధంగా ఉండబోతోంది ధనుస్సు రాశి వారికి చూసినట్లయితే కనుక మూడో ఇంట్లో చూస్తే శని భగవానుడు కనిపిస్తున్నాడు, అర్ధాష్టమ రాహువు, పంచమంలో కుజుడు, అదేవిధంగా షష్టమంలో రవి గురు, ఆ తర్వాత శుక్రుడు బుధుడు, తర్వాత చూసినట్లయితే కనుక గోచార చంద్రుడు సప్తమంలో, తర్వాత సప్తమ అష్టమ నవమ దశమంలో చూస్తే కేతువు. ఏ విధంగా ఉండబోతుంది వారం వారఫలాలు కార్యక్రమంలో తెలుసుకుందాం. ఈ ధనుస్సులో ఉన్నటువంటి మూలా నక్షత్రం, ఆ తర్వాత చూసినట్లయితే పూర్వాషాఢ ఉత్తరాషాఢ ప్రథమార్థం. ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే కనుక కొన్ని కొన్ని విషయాలలో కాస్తంత ధైర్యంగా ముందుకు వెళ్ళాలని ముందడుగు వేస్తూ ఉంటారు. కానీ కొన్ని కొన్ని విషయాల్లో అవతలి వాళ్ళు చెప్పింది నమ్మి కొంచెం మోసపోయేటటువంటి విషయాలు కనిపిస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంటా బయట కొంచెం తగ్గి ఉండడమే మంచిది. అందువల్ల వాదోపవాదాలకు వెళ్ళినా కూడా ఆ వాదాలు ఎప్పటికీ తెమలవు, తర్వాత చిరాకు తలనొప్పి వస్తాయి. అందువల్ల ఏది కూడా గొడవలకు వెళ్ళకండి, ముఖ్యమైనటువంటి విషయం. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే వృత్తి ఉద్యోగాలందు మాత్రం మీ డెడికేషనే మీకు శ్రీరామ రక్ష. అందువల్ల ప్రతిరోజు కూడా మీరు మీ ఉద్యోగాన్ని అది దైవం ఇచ్చినటువంటి అవకాశంగా భావించి వృత్తి కానీ ఉద్యోగం కానీ వ్యాపారం కానీ దాని మీద కంప్లీట్ మీరు కర్తవ్యం దైవమాన్యకం అని చూపించినట్లయితే అద్భుతంగా ఉంటుంది. అంతేగాని వాళ్ళు చూసుకుంటారు వీళ్ళు చూసుకుంటారు అనేసి మనం వెడదాంలే చేద్దాంలే అని బద్దకించారా ఇంతే సంగతులు చిత్తగించవలన. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. తర్వాత ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే అధికారులతో పని ఒత్తిడి పెరుగుతుంది ఈ వారాంతానికి. దానికేం భయపడకండి. తప్పనిసరిగా ప్రతిరోజు ఆంజనేయ స్వామిని తలుచుకోండి. నిద్రపోయేటప్పుడన్నా పొద్దునైనా హనుమాన్ చాలీసా చదవండి. హనుమాన్ అంజనీసుత వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షో అమిత విక్రమః ఉదధి క్రమణశ్చైవ సీతా శోక వినాశకః లక్ష్మణ ప్రాణదాస చ దశగ్రీవ చ దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వప్నకాలే పఠే నిత్యం యాత్రకాలే విశేషతః తస్య మృత్యు భయం నాస్తి సర్వత్ర విజయో భవేత్. నాకు విజయం కలగజేవయ్యా, నా పన్నెండు నామాలన్నా కనీసం చదవండి. మంగళవారం నాడు స్వామికి తమలపాకులతో పూజ చేయించి పేదవారికి భోజనం దానం చేయండి. శ్రీమాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః. మకర రాశి వారికి స్వాగతం. ఏ విధంగా ఉండబోతోంది వారఫలాలు కార్యక్రమంలో తెలుసుకుందాం. మరి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, ఆ తర్వాత చూస్తే శ్రవణ నక్షత్రం, ధనిష్ట ప్రథమ ద్వితీయ. ఏ విధంగా ఉండబోతుందని ఆలోచించినట్లయితే కనుక కొంచెము మనకి చూసినట్లయితే ఈ మకర రాశి వారికి రాశ్యాధిపతి ద్వితీయంలో ఉండడం, యథావిధిగా తృతీయంలో చూస్తేనేమో రాహువు, చతుర్థంలో చూస్తే కుజుడు, ఆ తర్వాత పంచమంలో చూస్తే రవి గుర శుక్ర బుధ, షష్టమంలో చంద్ర సంచారం, షష్టమ సప్తమ అష్టమ నవమంలో చూస్తే కేతువు. అందువల్ల ఆధ్యాత్మికమైనటువంటి చింతన పెరుగుతుంది అని చెప్పొచ్చు. తర్వాత విదేశీయాన ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి దగ్గరగానే ప్రయాణం ఉంది, సక్సెస్లో ఉన్నారు, ఏం పర్వాలేదు, బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ వారంలో కూడా ఒక మంచి వార్త వినేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అందువల్ల ఏమిటంటే కనుక మనకి చిన్న చిన్న అనారోగ్య భావనలన్నీ కూడా సూర్య నమస్కారాల వల్ల తగ్గిపోయినప్పటికీ కూడా ఇంకా రాశి మారుతున్నాడు, ఇంకా ఎవరు రవి మారబోతున్నాడు కదా, అందువలన మనకి ఇంకా ఇబ్బందులు తొలగి ఇంకా ఆనందంగా ఉండేటి వారాంతానికి అనారోగ్య సూచనే మొత్తం అంతా కూడా మటుమాయమైపోతుంది. తర్వాత కొన్ని కొన్ని వృత్తుల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారంలో ఉన్నవాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకుని మీకు ఎంతవరకు అది ఏదైనా సరే నిర్ణయాలు తీసుకోవాలంటే ఎంతవరకు సమంజసమో, ఎంతవరకు మనము ఏదైనా ఎక్కడి నుంచైనా తెచ్చుకున్నప్పుడు తిరిగి ఇవ్వగలం అనేది బేరీజు వేసుకుని అప్పు చేయండి, లేకపోతే చేయకండి. ఆ విషయం ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఎప్పటికి ఎప్పటిలాగే మనము దశరథకృత శని స్తోత్రం చేసుకోవడం చాలా మంచిది. ఎందువల్ల అంటే మనం శని మహాదశ అంటే ఏమిటి, ఏలినాటి శని దశలో ఉన్నాం కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఏలినాటి శని లాస్ట్లో ఉన్నారు మీరు, అందుకని ఈ విషయాలు గుర్తుపెట్టుకుని అన్నదానం మాత్రం శనివారం పూట మానకండి. ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించండి. శ్రీమాత్రే. ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి స్వాగతం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, ఆ తర్వాత చూసినట్లయితే శతభిష నక్షత్రం, ఆ తర్వాత పూర్వభద్ర ప్రథమ ద్వితీయ తృతీయ. అయితే ఈ కుంభరాశి వారికి వారఫలాలు కార్యక్రమంలో ఏ విధంగా ఉండబోతుందని తెలుసుకుందాం. ముఖ్యంగా చూసినట్లయితే కనుక ఈ కుంభరాశి వారికి రాశ్యాధిపతి వారింట్లోనే ఉండడం, రెండో ఇంట్లోనేమో రాహువు, తృతీయంలో చూస్తే కుజుడు, చతుర్థంలో చూస్తే రవి గుర శుక్రు బుధులు, పంచమంలో చూసినట్లయితే కనుక చంద్రుడు, గోచార చంద్రుడు షష్టమ సప్తమ అష్టమం వరకు వెళ్ళబోతున్నాడు. కేతువు చూస్తేనేమో ఈ యొక్క కుంభరాశి వారికి అష్టమంలో ఉన్నాడు. అందువలన ఈ గోచార చంద్రుడు వారాంతానికి వెళ్ళేటప్పటికి కొంచెం మానసికంగా కాస్తంత స్ట్రగుల్ పడేటటువంటి విషయం ఉంది కాబట్టి ముందే ఎవరికైనా సరే పేదవాళ్ళకి కాస్త పాలు పెరుగు దానం చేయండి, ఆ విషయం మర్చిపోకండి. తర్వాత ముఖ్యంగా ఏమిటంటే కనుక మనకి రాశ్యాధిపతి చూస్తే శని మన ఇంట్లోనే ఉన్నాడు ఈ కుంభరాశి వారికి. మరి ఏ విధంగా ఈ వారం ఉండబోతోంది అయ్యా అంటే కనుక కాస్త చెప్పాలంటే కనుక కొంచెం అంటే కర్తవ్యం మీద దృష్టి పెట్టకుండా రేపు చేద్దాం ఎల్లుండి చేద్దామని వాయిదాలు వేసి ఆ వాయిదాలు వలన పనులు అవ్వక కాస్తంత చికాకుగా స్టార్ట్ అయినప్పటికీ వారం, కానీ మొత్తం మీద కాస్త వారం మధ్యలో నుంచి కాస్త హుషారు పెరుగుతుంది, ఉత్సాహం పెరుగుతుంది. ఉద్యోగాల్లోని, వృత్తుల్లోని, వ్యాపారంలోని కూడా కాస్త స్థాన చలనం లాంటి మార్పులు వచ్చే అవకాశం కనపడుతుంది. అందువలన మీరు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళేటటువంటి సమయం దగ్గర పడుతుంది అన్నది తెలుసుకొని ఇంకాస్త ఉత్సాహంగా మీరు పని చేయండి. ఆరోగ్యం వారాంతానికి సెట్ అయిపోతుంది. చిన్న చిన్న విషయాల్లో పెద్ద పట్టింపు ఏం లేదు, కానీ మాత్రం సూర్య నమస్కారాలు మానకండి, విడవకండి. తర్వాత దుర్గాదేవిని పూజించండి. ఓం దుమ్ దుర్గాయ నమః. ఎక్కడికైనా పెడుతుంటే కుంకుమతో అమ్మవారికి మంగళవారం శుక్రవారం పూజ చేసి అది ధరించే వెళ్ళండి. ఆ తర్వాత మంగళవారం కానీ శుక్రవారం కానీ పేదవారికి కాస్త భోజనం దానం చేయండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. మీనరాశి వారికి స్వాగతం. ఏ విధంగా ఉండిపోతుంది? పూర్వభద్ర నాలుగో పదం, ఉత్తరాభద్ర నాలుగు పదాలు, రేవతి నక్షత్రం నాలుగు పదాలు. ముఖ్యంగా చూసినట్లయితే మీనరాశి వారికి లగ్నాత్తు రాహు, ద్వితీయంలో కుజుడు, తృతీయంలో రవి, గురు, శుక్ర, బుధులు, ఆ తర్వాత చతుర్థంలో చూస్తే గోచార చంద్రుడు. అదేవిధంగా మనకి సెవెంత్ హౌస్లో చూసినట్లయితే కేతువు, అదేవిధంగా ద్వాదశంలో చూస్తే శని భగవానుడు. ముఖ్యమైనటువంటి విషయాలు నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు మాట, తొందరపాటు నిర్ణయాలుకి కాస్త మీరు ఏమిటంటే కనుక మీకు మీరే కళ్ళెం వేసుకోవాలి. అందువల్ల అంటే నోటి మాట కోటలు దాటుతుంది, జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా చూసినట్లయితే కొంచెం ఆర్థిక ఆర్థికమైనటువంటి పరిస్థితులకి సర్దుబాటుతనం అనేది చాలా అవసరం అవుతుంది. కుటుంబంలో కానీ బయట కానీ ఎక్కడైనా మనం చేసేటటువంటి పనుల్లో, వృత్తుల్లో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ కాస్తంత అడ్జస్ట్మెంట్లతో ఈ వారం ముందుకి సాగాలని నిర్ణయం తీసుకుంటారు. అయితే ఏమిటంటే కనుక కొంచెం అంతంత మాత్రంగా మాత్రమే కుటుంబం నుంచి సహాయ సహకారాలు ఉంటాయి. దానివలన కొంచెం మీరు ఫీల్ అవుతారు. అలాంటి ఫీలింగ్స్ ఏం పెట్టుకోకండి. ఎప్పుడైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి, బాగా చెట్టు నిండా పండిన కాయలు ఉంటేనే కదా రాళ్ళ దెబ్బలు తగులుతాయి అని అనుకోండి. అంతే, మన కుటుంబం వాళ్ళే కదా, మన వాళ్ళు ఏదైనా సరే తుల్యనిందా స్తుతిర్మౌని సంతుష్టే ఏనకైనా చిత్ అన్నది గుర్తుపెట్టుకోండి. ఏదైనా సరే ఓకే, మన వాళ్ళే కదా అన్నది, మన వాళ్ళే కదా అనే ప్రేమతో మీరు దాన్ని స్వీకరించండి. హర్ట్ హర్ట్ అవ్వకండి, హర్ట్ చేయకండి. ఆ రెండిట్లోనే జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా భార్యాభర్తలకి వాదులాటలు, గొడవలు వచ్చే సూచనలు కనపడుతున్నాయి. కాస్తంత సమన్వయం అనేది చాలా కావాలి. ఇంకా ముఖ్యంగా రాహుకాల దీపం పెట్టుకోవడం కానీ, వారంలో ముఖ్యంగా శనివారం నాడు పొద్దున్న తొమ్మిది నుంచి పదిన్నర వరకు, ఆదివారం నాడు సాయంత్రం నాలుగు నుంచి ఆరున్నర వరకు, అదేవిధంగా మీకు చూసినట్లయితే కనుక సోమవారం పొద్దున్న ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు, సోమవారం పూట చక్కగా రాహుకాల టైంలో శివునికి అభిషేకం చేయించుకుని అన్నదానం చేస్తే అన్ని విధాలా కూడా మీకు బాగుంటుంది. మీనరాశి వారు కంగారు పడాల్సిన అవసరం లేదు. శివాయ గురవే నమః, శివాయ గురవే నమః అని వారం అనుకుంటూ ఉంటే అన్ని విధాలా గురువైనటువంటి మహాశివుడు చూస్తాడు. శ్రీమాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.